నమస్కారం. మనకు ప్రకృతి దైవం, బతకడానికి సహకరించే ప్రతి ఒక్క దానిని ఆరాధించాం, పూజించాం. మన చుట్టూ ఉన్నది దేవతలే. పురాణాలు ఇవే చెప్పాయి, ఇతిహాసాలు కూడా అదే ఉంది. ఇక సూర్యుడి గురించి చెప్పక్కర్లేదు. సూర్యుడు దేవదేవుడు. ఆయనకు పిల్లలు కూడా ఉన్నారు. ఆయన్ను మన దేవుడుగానే కొలుస్తాం. ఇంకా చెప్పాలంటే మన దినచర్య సూర్య నమస్కారంతోనే స్టార్ట్ అవుతుంది. సైన్స్ లేనప్పుడే మనకు డి విటమిన్ అనే పేరు తెలియకున్నా ఉదయాన్నే కొద్దిసేపు సూర్య నమస్కారం చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుందని కనుగొన్నాం. కానీ ప్రపంచ టెక్నాలజీని శాసిస్తున్న నాసా సూర్యుడి దగ్గరకు వెళ్తే కానీ మన గొప్పతనం తెలియలేదు. మన పురాణాలు చెప్పిన వాటిని నమ్మలేదు. అదే సూర్యుడి నుంచి వచ్చే శబ్దం. ప్రచండ గోళంగా దగదగలాడే సూర్యుడు కూడా చప్పుడు చేస్తాడు. అది నాసా ప్రయోగాలు చాలాసార్లు రుజువైంది. వాయోజ్ 1 నుంచి నిన్నటి పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ వరకు సూర్య భగవానుడి గొప్పతనాన్ని గుర్తు చేశాయి. సూర్యుడి దగ్గరకు వెళ్తే ఓం అనే శబ్దం వస్తుందని తెలిపి హిందూ mythology ని ప్రపంచానికి గుర్తు చేసింది. శివనామస్మరణ కోసం మనం ఓం నమ శివాయ అంటుంటాం. సూర్యుడు కూడా ఓం అంటున్నాడని తెలిపింది. ఇది నిజం. సూర్యుడు అగ్నిగోళమైన అనునిత్యం ఓం అంటున్నాడు. ఇది మనం వినలేం. మానవ మాతృలకు అది సాధ్యం కాదు. అయితే నాసా డైరెక్ట్గా సౌండ్ను రికార్డ్ చేయలేదు. సన్ కరోనా లూప్స్లోని వైబ్రేషన్స్ని రికార్డ్ చేసింది. అసలు అంతా అగ్నిగోళంలో ఏమైనా శబ్దం వస్తుందా అని తెలుసుకోవాలని శాస్త్రవేత్తలు భావించారు. అదే చేశారు కూడా. ఆ వైబ్రేషన్స్ని మనం వినలేం. అందుకే ఆ ఫ్రీక్వెన్సీని శబ్దంలోకి కన్వర్ట్ చేసింది. ఆ ఫ్రీక్వెన్సీ స్పీడ్ పెంచే కొద్దీ ఆ శబ్దం మరింత స్పష్టంగా వినిపించింది. మొదట్లో ఓం ఇష్ అనే సౌండ్ వినిపించింది. కానీ రికార్డ్ చేసిన వైబ్రేషన్ స్పీడ్ పెంచగానే ఓం అనే పిలుపు రీసౌండ్ చేస్తున్నట్లు వినిపించింది. సౌర వ్యవస్థలోని కక్షలోకి వెళ్ళడానికే కనీసం 40 లక్షల మైళ్ళ దూరం ఉంటుంది. ఆ పరిధిలోనే ఇలా ఓం అని పిలుస్తుందంటే నిజంగా సూర్యుడి దగ్గరికి వెళ్తే శివుడు పిలుపుకి ప్రపంచం పిక్కటిల్లిపోతుందేమోనని శాస్త్రవేత్తలు కూడా షాక్ అయ్యారు. మరి హిందూ mythology లోకి ఈ ఓం అనే పదం ఎలా వచ్చింది? సూర్యుడి నుంచి వచ్చిందా? దేవదేవుడైన శివుడు సూర్యుడిని ఆరాధిస్తున్నాడా? ఇలాంటి అనుమానాలు ఎన్నో తలెత్తుతాయి. కారణాలు ఏవైనా సూర్యుడి నుంచి వచ్చే ఓం అనే పలుకు మన హిందూ మతం గొప్పతనాన్ని మరోసారి గుర్తు చేస్తుంది.